GS 85కి స్వాగతం. ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వర్కర్ల ఐక్యత!
వర్ధిల్లాలి.
వర్కర్ల ఐక్యత!
వర్ధిల్లాలి.
కాంటిజెంట్ వర్కర్లకు ఎంబడే 6 నెలల జీతం ఎంబడే
రెగ్యులర్ చేయాలి. చెల్లించాలి. గిరిజన ఆశ్రమ స్కూల్లో పనిచేస్తున్న కాంటిజెన్స్ వర్కర్ అండ్ డైలీ వేజ్ వర్కర్లో పనిచేసుకుంటా వీళ్ళు 5 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అవుతుంది. కొందరు చనిపోతూనే ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకు టైం స్కేల్ నోచుకొని బతుకులు ఉన్నాయి. 6 నెలల పెండింగ్ వేతనాలు ఉన్నాయి. జీవో 64 జీవో తీసి వేతనాలు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. 64 జీవో రద్దు చేసి కలెక్టర్ గెజిట్తోనే 6 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలి. అందరికీ టైం స్కేల్ వర్తింప చేయాలి. పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చదువుకునేటోళ్ళు కావచ్చు. ఈ జీతం అనే సమస్య పీడిస్తుంది. 12, 13 గంటలు పనిచేస్తున్నాం. 6 గంటలకు వచ్చి 8 గంటల వరకు పనిచేస్తున్నాం. చిల్లి గవ్వ లేకుండా అయిపోతుంది. ఆ గవర్నమెంట్ మాకు దయ తలిచి అందరినీ టైం స్కేల్ విజయవంతంగా చేయాలని, చనిపోయినా కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కరికి ఉద్యోగాలు కల్పించాలని కూడా కోరుచున్నాను.
ఏ మంత్రులు కానీ ఏ ఎమ్మెల్యేలు కానీ మాకు ఎలాంటి స్పందన ఇవ్వడం లేదు. దిగిపోయే పరిస్థితిలో ఉన్నారు. పర్మనెంట్ చేసి వాళ్ళకు దిగిపోవాలంటే కనీసానికి ఒక 3000, 2000 మంది వెళ్తారు. అలాంటి వాళ్ళకు, ఆర్టిజన్ వర్కర్లకు వెంబడి పర్మనెంట్ చేయాలని మేము కోరుతున్నాము. టీచర్ కానీ ఏ ఉద్యోగస్తులు కానీ ఒక్క నెల జీతం ఆగిపోతేనే కింద మీద అయిపోతారు.
జయశంకర్ జిల్లాలో 43 మంది వర్కర్లం ఉన్నాం సార్. కష్టం చేసిన 500 మంది పిల్లలు ఉన్నా మేము పెడతాం కానీ మమ్మల్ని గుర్తించే వాళ్ళు లేరు సార్. ఎందుకంటే మేము మొన్న హైదరాబాద్కు కనీసం 500 మందిని తరలిపోయినాం. సీఎం క్యాంప్ ఆఫీసుకు ప్రగతి భవనంలో పొద్దున 6 గంటలకు పోయినాం సార్. మినిస్టర్ కానీ సీఎం సార్ కానీ మాకు ఎలాంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మాకు ఎలాంటి సహకరించలేదు సార్. కాళేశ్వరం కానీ, మాదాపూర్ కానీ, ముత్తారం కానీ, మెడివెల్లి కానీ, ఈ గొల్లబుద్దారం కానీ సార్, ఈ 4 హాస్టళ్ళల్లో మాకు ఎలాంటి స్పందన లేక మేము ఈ గేటు ముందు కూర్చొని దిగినాము అని అంటే మాకు స్పందన వచ్చే వరకు మేము ఎన్ని రోజులు కానీ ఇక్కడే కూర్చొని మేము ధర్నాకు దిగుతాం సార్.
ఐక్యత!
వర్ధిల్లాలి.
వర్కర్ల ఐక్యత!
వర్ధిల్లాలి.
దయచేసి అందరికీ సీఎంలకు కానీ ఐటీడీఏ సార్లకు అందరికీ కానీ మాకు టైం స్కేల్ కావాలని కోరుకుంటున్నాము. పెళ్ళి అయ్యే పిల్లగాళ్ళు ఉన్నారు, అలా పెళ్ళిళ్ళు చేయాలన్నా మాకు అసలు ఏం వెళ్తలేదు, పుట్టకే వెళ్తలేదు మాకు. 6 నెలలకు ఒకసారి జీతం, సంవత్సరానికి ఒకసారి జీతం వస్తే మా దాంట్లో చాలా మంది లేనోళ్ళు కూడా బీదోళ్ళు కూడా ఉన్నారు. మాకు సాలి సాలని జీతం ఇస్తారు కాబట్టి మాకు ఆ జీతం ఇచ్చినా పాత జీతం ఇచ్చినా పర్వాలేదు, కానీ నెల నెల జీతం రావాలని కోరుకుంటాను.
సమ్మె చేయడం వల్ల మరియు ప్రస్తుతానికి హాస్టల్లో ఈ చదువుకుంటున్న పిల్లలకి వంట మరియు ఇతర సమస్యలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని ఇక్కడ గిరిజన హాస్టల్లో ఉన్న సార్ గారితో మాట్లాడదాం. సార్, పరిస్థితి ఏంది? ఇప్పుడు వీళ్ళు సమ్మె చేస్తున్నారు.
అయితే గుడ్ ఆఫ్టర్నూన్ సార్. నేను డిప్యూటీ వార్డెన్గా గౌట్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాను. వాస్తవంగా ఎందుకంటే ఇవాటి నుండి, నేటి నుండి మా గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వర్కర్ సిబ్బందులు నిరవధిక సమ్మెలో పాల్గొని వాళ్ళు ఎలాంటి పనులు చేయకుండా ఈ రోజు నుండి పనిచేయడం జరుగుతుంది సార్. మరి ఈ రోజు వంట కూడా మేము బయటి వాళ్ళతో పిలిపించి మరి పిల్లలతో కూడా మేము వడ్డించడం జరుగుతున్నది. మాకు కూడా సమస్య ఉన్నది. కానీ కాకపోతే ఏంటంటే మరి వీళ్ళకు నెల నెల జీతం రాకపోవడం ఒకటి. మరి ఏమన్నా అడిగితే సార్ మాకేమైనా జీతాలు వస్తానా మీరు ఇప్పిస్తాను అంటే అది మా చేతులు లేని పని అది. మరి మేము ఏం చేయలేమంటే వాళ్ళు ఇవాళ పై అధికారుల అనుమతితోనే ఈ సమ్మెలో నిరవధిక సమ్మె నేటి నుండి పాల్గొనడము జరిగింది సార్. ఈరోజు మేము అతి కష్టకాలంలో ఉండి పిల్లలతోనే కొన్ని వంట సామాగ్రులు కానీ ఏమైనా పనులు ఉంటే పిల్లలతో చేయిస్తున్నాం సార్.
మీకు ఏ రోజు నుంచి తగ్గుతుందండి?
ఈ రోజు నుండే సార్.
ఓకే, ఎంతమంది ఉంటారండి పిల్లలు?
199 మంది ఉంటారు.
199 మంది పిల్లలకి 3 టైమ్స్ వాళ్ళకు ఫుడ్, టిఫిన్.
భోజనం వడ్డించాలి, రెండు రెండు కూరలతోని విత్ మెనూ ప్రకారంగానే.
నేటి సమాచారం. ఒకవైపు ఏమో ఇందులో పనిచేస్తున్న ట్రైబల్ హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వైజ్ కాంటింజెంట్ వర్కర్స్ ఈ విధంగా వాళ్ళ సమస్యల పట్ల పోరాటం చేస్తున్నారు. అదే సమయంలో పిల్లలకి వండాల్సిన పరిస్థితి మరియు హాస్టల్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన సందర్భంలో అక్కడ వాళ్ళు నిరవధిక సమ్మె చేయడం వల్ల ఇక్కడ ఇది మెయింటైన్ చేస్తున్న ఇన్ఛార్జీలకు కూడా ఒక బర్డెన్ గా మారింది. మరి ఇటు వాళ్ళ సమస్యలను పరిష్కరించే క్రమంలో ఇటు పిల్లలకు కూడా న్యాయం జరిగే క్రమంలో మరి ఎలాంటి పరిష్కారం జరుగుతుందో విద్యా విషయంలో చూస్తూనే ఉండండి. GS 85 ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్కి సపోర్ట్గానే ఉంటుంది. Thank you. Have nice day.